హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చల్లగా వర్షం బాగా పడుతుంది కదా, చల్లగా ఉంటుంది కదా. చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడిగా కారం రైస్ చేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఘాటుగా చల్లగా ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఇట్లా వేడి వేడిగా కారం రైస్ కూడా చేసుకొని తినొచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది అసలు, అదుర్స్ అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు అప్పటిదప్పుడు అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే. కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఓల్ గరం మసాలా వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు కొంచెం 2-3 ముక్కలు తీసేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఒక పెద్ద 2-3 వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 రెమ్మలు కరివేపాకు, ఒక 5-6 గాల పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి చాలా చాలా టేస్టీ ఉంటుంది అనమాట. తర్వాత అల్లం వెల్లిగడ్డ వేయొద్దు అనమాట, ఎల్లిపాయలే కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మంచిగా వేగాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది మెత్తగా వేగాలన్నమాట, మంచిగా మగ్గాలి. ఒక 2-3 నిమిషాలు మగ్గితే మంచిగా సరిపోతుంది అనమాట, దగ్గరికి కావాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఒకటి రెండు టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. టమాటా వేసుకున్న తర్వాత మెత్తగా ఉడికించుకోవాలి. ఇది రాత్రి చేసిన అనమాట. వర్షం పడ్డది కదా రాత్రి, మంచిగా ఓకే అన్నం తింటే ఏముంటుంది, అన్నం కూరనే కొంచెం ఇట్లా కారం రైస్ చేసుకుని తింటే బాగుంటుంది, వేడి వేడిగా చల్లగా వర్షం పడుతుంటే అనేసి చేస్తే మా పిల్లలు మంచిగా తిన్నారనమాట. తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి, ఒక 4-5 గాల వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే ఉల్లిగడ్డ అనేది మంచిగా తొందరగా ఉడుకుతుంది అనమాట. ఉప్పు పసుపు వేస్తే తొందరగా ఉడుకుతుంది ఉల్లిగడ్డ. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మంచిగా కారం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు తగినంత కారం, కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటే ఘాటుగా బాగుంటుంది. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి అన్నీ ఒకటే దాంట్లో ఒక్క పొడిలో అన్నీ వేసి చేస్తాను అనమాట నేను. వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక తర్వాత పెరుగు వేసుకోవాలి. ఒక 3-4 స్పూన్ల పెరుగు. నేను 1 కేజీ అన్నం వండిన అనమాట కారం రైస్. ఒక 4 స్పూన్లు అయితే సరిపోతుంది. పావు కిలో రైస్కి ఒక స్పూన్ చొప్పున అనమాట. ఒక 4 స్పూన్లు తీయటి పెరుగు, అంటే కమ్మటి పెరుగు వేసుకోవాలి. అంటే ఈరోజు తోడు పెట్టింది వేసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే మళ్ళీ టేస్ట్ వేరే అవుతుంది అనమాట. పెరుగు వేసుకొని మళ్ళీ ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి.
ఎంత బాగా అనిపిస్తుందో కలర్ఫుల్గా రెడ్గా. తర్వాత కొంచెం మమత మసాలా వేసుకోవాలి, నూడిల్స్ మమత మసాలా. ఇది ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఘాటుగా మంచిగా ఉంటుంది అనమాట. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మంచిగా ఉంటుందని వేసిన నేను. తర్వాత ఇంకా రైస్ కుక్కర్లో వండుతున్నాను అనమాట. బియ్యం కడిగి పెట్టిన నేను 1 కేజీ అంటే హాఫ్ కేజీకి ఎట్లా అంటే ఒక గ్లాసుకు గ్లాసున్నర బియ్యం అనమాట. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. కడిగి బియ్యం కడిగి పెట్టినా ఫస్టే. ఇంకా తర్వాత పోపు వేసుకోవాలి. వేసుకొని ఇక రైస్ కుక్కర్ ఆన్ చేసుకోవాలి. మంచిగా తొందరగా అయిపోతుంది. ఇక ఎట్లా ఉడుకుతుంది చూసిరా. మాది రైస్ కుక్కర్ స్టీల్దే అనమాట, ఏమంటారు సిల్వర్ది కాదు, రాతిండి అంటారు కదా, అది కాదనమాట. మంచిగా ఉడికింది, మంచి పొడి పొడిగా కూడా వచ్చింది అనమాట, బాగా అయింది. తర్వాత కొంచెం పెరుగు వేసుకొని అందులో కొంచెం కారం పొడి వేసి పచ్చి ఉల్లిగడ్డ వేసుకొని నిమ్మకాయ రసం పిండుకొని తింటే ఉంటుంది అస్సలు అబ్బా నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. అంటే పొద్దున చేసి ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. ఏం కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచన ఉన్నప్పుడు, ఆలోచనలో పడ్డప్పుడు ఇట్లా కూడా చేసి పెట్టవచ్చు పిల్లలకు. కొంచెం ఇది ఒక రకం అనమాట. పిల్లలు కూడా జీడిపప్పు ఇట్లా వేస్తాం కాబట్టి ఇంట్రెస్ట్గా తింటారనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఇంకా పచ్చి ఉల్లిగడ్డతోటి కూడా తినొచ్చు. అసలు పచ్చి ఉల్లిగడ్డ ఈ నిమ్మకాయ పిండుకొని తింటే అసలు బిర్యానీ కూడా పనికిరాదనమాట, అంత టేస్టీగా ఉంది. చాలా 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 బాగుందనమాట. మా అమ్మాయి అయితే మంచిగా ఉంది మమ్మీ, ఇప్పుడు ఇట్లా ఎప్పుడు చేయలేదనమాట, ఎప్పుడు చేయొచ్చు కదా ఇట్లా అంటుందనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.